హ్మ్.
jagan తొంభై ఐదులో అందులోకి వెళ్ళాడా లేకపోతే ఈ మధ్యన ఏమైనా కొన్నాడా?
హ్మ్.
ఇది తేలాలి ఇవన్నీ. అది రాజకీయ స్టేట్మెంట్లు.
అవును.
నేను అందులో నేను అంటోంది ఏంటంటే ఇందులో తేలాలంటే రాజకీయ ప్రకటనలు కాదు, లేదా రాజకీయ ఆధారిత అధికారుల ప్రకటనలు కాదు.
అదే గదా! హ్మ్. అవును. హ్మ్.
కావాల్సింది నేను నేను ఒక్కటి మాత్రం గ్యారంటీ చెప్తున్నాను, సంపూర్ణ విశ్వాసం కలిగిన భగవంతుడి మీద సంపూర్ణ విశ్వాసం కలిగిన వ్యక్తిగా చెప్తున్నాను, అక్కడ అనుభవం చూసిన వ్యక్తిగా చెప్తున్నాను. తిరుమలకి సంబంధించినటువంటి దాంట్లో మంచి చేస్తే బాగుపడతారు, చెడు చేస్తే నాశనం అవుతారు. ఇదేదో ఏది మనం చదువుకున్నోడు అట్లా మాట్లాడచ్చు అనొచ్చేమో రేపు పొద్దున ఎవరన్నా నాస్తికులు హేతువాదులు ఇట్లాంటి వాళ్ళది.
హ్మ్. హ్మ్.
చదువుకున్న ప్రతి ఒక్కడికి కూడా తన ధర్మం పట్ల ఉండేటటువంటి నమ్మకం, ఆ నమ్మకాన్ని అనుభవించినప్పుడు వచ్చేటటువంటి ఒక భావన, ఆ భావనతో నాకున్నటువంటి ఫీలింగ్ అయితే అపవిత్రం చేసేటటువంటి వాళ్ళు ఇంతకాలం చూస్తూ ఊరుకుండోడు దేవుడు.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న తేడా వచ్చినప్పుడే చ కుటుంబాల కుటుంబాలు తల్లకిందులైపోయిన జీవితాలు చూశాను నేను.
అవును.
కాబట్టి అంత అక్కడ ఉండదు. ఆ ఇక్కడ అపవిత్రానికి సంబంధించి ఇప్పుడు ఏ ఉద్దేశంతో స్వామివారు బయటికి తెచ్చారు కాబట్టి సిబిఐ దర్యాప్తు లాంటిది చేయించి లేదా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారు, చేయించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికంటే ముందు ఆ ల్యాబ్ వాళ్ళతో మీడియా వాళ్ళు అనవసరంగా దీన్ని వేరే కోణంలోకి తీసుకెళ్లకుండా రాజకీయం అంతా రాసుకోండి, నో డౌట్.
హ్మ్. అవును.
ఫస్ట్ కావాల్సింది ఆ ఆ ల్యాబ్ వాళ్ళని అడగండి, ఇది జంతు వ్యర్థాల నుంచి తీసిన నెయ్యా?
హ్మ్.